నమస్తే, నేను డాక్టర్ భవ్య, స్నేహ హోమియో క్లినిక్లో సీనియర్ కన్సల్టెంట్. ఈరోజు మనము PCOD అంటే చాలా అమ్మాయిలకి ఈ ప్రాబ్లం నుంచి సఫర్ అవుతుంటారు. PCOD అంటే పాలిసిస్టిక్ ఓవరియన్ డిజీజ్. దీన్ని మనము కొన్ని సంవత్సరాలు, ఒక 10-15 సంవత్సరాలు క్రోనిక్ అయిపోతే దాన్ని పాలిసిస్టిక్ ఓవరియన్ సిండ్రోమ్ అని చెప్తారు. ఇది కారణాలు వచ్చేసి మనకు బేసికలీ ఎవరైతే hormonal imbalance అంటే మన బాడీలో మన నెలసరి ఋతుచక్రానికి FSH, LH, oestrogen, progesterone, prolactin ఈ హార్మోన్స్ అన్నీ మనకు కరెక్ట్ వేలో ఎప్పుడెప్పుడు ఎంత ఉత్పాదన కావాలో అంత ఉత్పత్తి అవుతుంటే రెగ్యులర్ మెన్స్ట్రువల్ సైకిల్ ఉంటుంది. ఎప్పుడైతే మనకు ఈ హార్మోన్స్ LH చాలా హై లెవెల్ ఉత్పత్తి అవుతుంది, అప్పుడు మన బాడీలో ఇన్సులిన్ అనేది కూడా కొంచెం ఎక్కువ ఉత్పత్తిలో అవుతుంటుంది. దీంతో పాటు మనకు బాడీలో ఫీమేల్స్లో టెస్టోస్టెరాన్ హార్మోన్స్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. సో దీనివల్ల మనకు PCOD వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు స్ట్రెస్. పిల్లలు ఇప్పుడు ఎవరైతే 10th 12thలో ఉంటారో ఎక్కువ స్ట్రెస్, ఓకే, దీనివల్ల. Next obesity, lack of physical exercise. మనము రోజు డే టు డే యాక్టివిటీస్ కరెక్ట్గా చేసుకోకపోయినా మనకు ఈ PCOD సమస్య అనేది వస్తుంది. ఇక్కడ మనకు నెక్స్ట్ పేషెంట్స్కి ఫస్ట్ ఇర్రెగ్యులర్ మెన్స్ట్రల్ సైకిల్ ఉంటుంది. 6 నెలలైనా మనకు ఋతుచక్రం కరెక్ట్గా రాకపోవడము, వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు, సైకలాజికలీ కొంచెం ఇరిటేట్ అవ్వడము, తొందర తొందరగా కోపపడము, ఇలాంటివి కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. సో ఇది ఏజ్ వచ్చేసి మనకు మెన్స్ట్రల్ సైకిల్ స్టార్ట్ అయినప్పటి నుంచి మనకు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా ఎఫెక్ట్ అవుతారు. మెన్స్ట్రల్ సైకిల్ రెగ్యులర్ లేదు, మనకు డిలేడ్ అవుతుంది, ఇలా వెయిట్ గెయిన్ అవుతుంది అన్న వాళ్ళు మనం కన్సిడర్ చేసుకోవచ్చు. దీంట్లో మనకు సిస్ట్స్ అనేది చాలా రకాల ఉంటాయి. మనకు సింపుల్ సిస్ట్, ఫంక్షనల్ సిస్ట్, మళ్ళీ మనకు ఎండోమెట్రియల్ సిస్ట్, నెక్స్ట్ PCOD. ఈ దీంట్లో మనము ఒకటొకటి రూల్ అవుట్ చేసుకుంటూ వస్తాము. ఎక్కువ అనేది మనకు PCOD cysts కనిపిస్తూ ఉంటుంది. సో PCODలో మనకు ఈ సిమ్టమ్స్ ఉంది అంటే కనుక మీరు వచ్చి డాక్టర్ని కన్సల్ట్ చేయొచ్చు. ఈ మెడిసిన్స్ మనకు కొన్ని ఉంటాయి. మెడిసిన్స్ మొదలు మన కొంచెం సెల్ఫ్ ప్రికాషన్స్ అనేది మనము తీసుకోవాలి. రెగ్యులర్ వాక్ చేయాలి, లేదంటే యోగా, ఎక్సర్సైజ్, కొన్ని ఫిజికల్ యాక్టివిటీస్ అనేది మనము కంపల్సరీ చేయాలి. ఎక్కువ స్ట్రెస్ లేకుండా మెడిటేషన్ అనేది చేసుకోవాలి. దాంతోపాటు మనం హోమియో మెడిసిన్స్ తీసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ అనేది మనకు కనిపిస్తుంది. ఇక్కడ మెడిసిన్స్ వచ్చేసి మనకు క్యాల్కేరియా ఫ్లోర్ ఉంటుంది, నెక్స్ట్ ఎపీస్ ఉంటుంది, మదర్ టించర్స్ కొన్ని ఇస్తామన్నమాట. సో ఈ మదర్ టించర్స్లో మనకు ఫ్రాక్సినస్, అశోక ఇలాంటివి వస్తుంది. బేసికలీ మనకు జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ సిమిలిమం ఏముంటుంది, మన అన్ని శరీరతత్వం మళ్ళీ ఎలా రకమైన మీకు ఎందుకు ఇట్లా hormonal imbalance వల్ల వస్తుందా, స్ట్రెస్ ఎక్కువ ఉందా, ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ, ఇవన్నీ మనము టోటాలిటీ ఆఫ్ సిమ్టమ్స్ని గ్రేడ్ చేసుకొని మెడిసిన్స్ అనేది ఇస్తాము. Thank you.